Hi friends, welcome back to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ special recipe snack paneer majestic. ఇది రెస్టారెంట్ స్టైల్లో మనం ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థములు పన్నీరు ఇలాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ పౌడర్, మైదా పిండి, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, సాల్ట్, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు. తయారు చేసుకునే విధానం. ఇప్పుడు కార్న్ఫ్లోర్ పౌడర్ ఒక పావు కప్పు తీసుకోండి. అంతే సేమ్ క్వాంటిటీలో మైదా పిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియో చూపి వీడియోలో చూపించే విధంగా మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఇందులో బాగా వేసుకుని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడెక్కేలోపు మనం ఆ పన్నీర్ ముక్కల్ని కలుపుకుందాం. బాగా మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పన్నీర్ ముక్కల్ని కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి పన్నీర్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యాక మనం సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయినవి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో మనం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం వేగనివ్వాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఒక నిమిషం వేగనివ్వాలి. లో కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని వేగనివ్వాలి. కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం క్యాప్సికమ్ అది యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి, సన్నగా తరిగిన క్యాప్సికమ్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా, జీరా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగాక కొంచెం పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ వస్తుంది. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గర పడ్డాక మనం ఇలా ఫ్రై చేసుకున్న paneer ముక్కల్ని ఇందులో కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడే వరకు కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చాక మనం ఇలా ఫ్రై చేసుకున్న paneer ని ఇందులో మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Paneer majestic రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం రెస్టారెంట్లో ఒకరికి ఒకరు తినే బదులు మన ఇంట్లో చేసుకుంటే మొత్తం ఫ్యామిలీ అందరికీ వచ్చేస్తుంది ఆ రేట్లో. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you.